దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చాలా మంచిది ప్రియులారా. మరి ఇంతవరకు కూడా మరి పాటలతో ప్రభుని నామాన్ని స్తుతించడానికి, ఘనపరచడానికి మంచి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. మరి రాత్రికాల సమయంలో కొద్ది మాటలు మనము విందాం. మరి దేవుడు మనతో మాట్లాడాలని మనము అడగాలి. ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా, నీవు మాట్లాడితే నేను ఫలిస్తాను తండ్రి, నీవు మాట్లాడితే నేను బ్రతుకుతాను ప్రభువా, నీవు మాట్లాడితే నేను జీవిస్తాను తండ్రి. ఇదిగో ప్రభువా, మీ మాటల్లో జీవముంది, మీ మాటల్లో గొప్ప శక్తి ఉన్నది నాయన, మీ మాటల్లో ప్రభువా మాధుర్యం ఉంది నాయన, మీ మాటల్లో ఇదిగో తండ్రి ప్రభువా గొప్ప విడుదల ఉంది నాయన అని మనం నమ్మి దేవుణ్ణి అడిగినప్పుడు ప్రియారా, దేవుడు మనతో మాట్లాడుతాడు. భక్తుడైనటువంటి యిర్మీయా గారు ఏమంటాడు తెలుసా? యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 23వ అధ్యాయము 29వ వచనంలో, నా మాట అగ్ని వంటిది కాదా, నా మాట బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అని రాస్తాడండి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నా మాట అగ్ని వంటిది కాదా? అగ్ని అనగా ఇలాంటి ఏంటి, ఎలాంటి దాన్నైనా కాల్చేసే శక్తి ఉంటుంది అగ్నికి. అగ్నిలో ఏంటి పడి మనము పైకి క్షేమంగా రాగలమా? అగ్నిలో పడితే ఎలాంటిదైనా మరి కాలిపోవలసిందే. అగ్నికి చాలా పవర్ ఉంటుంది, చాలా శక్తి ఉంటుంది. అందుకే అంటాడు ప్రియరా, నా మాట అగ్ని వంటిది కాదా అంటే ఆయన మాట ప్రియరా ఎలాంటి పాపాన్నైనా కడగగలదు, ఎలాంటి పాపంలో నుండైనా మనల్ని విడిపించగలదు, ఎలాంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్న వారినైనా ఆయన మాట మనల్ని బ్రతికించగలదు. కాబట్టి ఆయన మాటలో గొప్ప శక్తి ఉంది కనుక ఆయన మాటలు మనము వినేవారుగా ఉండాలి. కాబట్టి శ్రేష్టమైనటువంటి మాటలు ప్రియరా. తర్వాత అంటాడు, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? కాబట్టి పెద్ద పెద్ద బండరాలను పగలగొట్టడానికి ఏం ఉపయోగిస్తారంటే సుత్తి అని ఉపయోగిస్తారు. సమ్మిట అంటారు దానిని. కొన్ని కొన్ని ఏరియాలో దాన్ని సమ్మిట అంటారు. సమ్మిట అనగా ఏంటి? బద్దలు చేయు పరికరం అన్నమాట. ప్రియ దేవుడు అంటాడు, నా మాట బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అంటే సమ్మిట వంటిది కాదా? ఎలాంటి బండబారిన హృదయాన్నైనా దేవుని మాట ఏం చేస్తుందో తెలుసా? బద్దలు చేస్తుంది ప్రియారా.
ఏంటి ఎలాంటి మోడు బారిపోయిన జీవితాన్నైనా అండి ఆయన మాట చిగురింపజేస్తుంది. అందుకే నా మాట బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా. దేవుని మాట వల్ల అనేక మంది మార్చబడ్డారు. దేవుని మాట వల్ల అనేక మంది కుటుంబాలు కట్టబడ్డాయి. దేవుని మాట వల్ల అనేక మంది జీవితాలు కట్టబడ్డాయి. అనేక మంది మార్పు చెందారు. అనేక మంది ప్రియుల జీవితంలో గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదాలు చూస్తూ ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? వారు దేవుని మాట విన్నారు, దేవుని మాట వారు గ్రహించారు, దేవుని మాట మీద వారు దృష్టి నిలిపారు. కనుక మనము కూడా రాత్రికాల సమయంలో దేవుని మాటల మీద మనము దృష్టి నిలిపినట్లయితే, దేవుని మాటల మీద మనము ఏంటి మనసు పెట్టినట్లయితే దేవుని మాట మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కడుతుంది. కనుక మనం శ్రద్ధగా దేవుని మాటలు మనం విందాము. తీరా ఈ రాత్రికాల సమయంలో కుటుంబము అనే వ్యవస్థ గురించి చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. జాగ్రత్తగా వినాలి. కుటుంబము ప్రియరా, ఈ భూమి మీద ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి లెక్కలు పెట్టలేము. ఏమండి మనకు వాటి గురించి మనకు తెలియదు. ఈ భూమి మీద ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఇన్ని కుటుంబాలకు కారణము ఒకే ఒక కుటుంబము, ఆదాము అవ్వ అనేటువంటి ఆ కుటుంబము. ఆ కుటుంబము ద్వారా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఏంటి ప్రపంచవ్యాప్తంగా 850 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఏంటి ఎన్ని కుటుంబాలు కలిపితే ఎంతమంది ప్రజలు వచ్చారు? ఎన్ని కుటుంబాలు ఉంటే ఏంటి ఎంతమంది ప్రజలు, ఎంతమంది జనాంగం విస్తరించింది? ఒకసారి ఆలోచన చేయండి. కనుక ప్రియుల, కుటుంబం అనేది చాలా శ్రేష్టమైనది. కుటుంబం అనేది చాలా విలువైనది. కుటుంబము ప్రియుల ఒక వృక్షంతో మనము పోల్చుకుంటే కుటుంబంలో ఎవరుంటారు? భర్త, భార్య, పిల్లలు కలిపితే కుటుంబం. ఏంటి మనకు తెలుసు, చిన్న కుటుంబం, పెద్ద కుటుంబం. ఏంటి ఉమ్మడి కుటుంబం అని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని పల్లెటూరులో ఉమ్మడి కుటుంబాలు ఉంటూ ఉంటాయి. ఏంటి మన ప్రాంతాల్లో కూడా ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఏంటి ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఏంటి అందరూ కలిసి భోజనం చేసేవారు. దాన్ని ఉమ్మడి కుటుంబం అంటారు. కొన్ని ప్రాంతాల్లో కొన్ని కుటుంబాలు ఇప్పటికీ కూడా ఉమ్మడి కుటుంబాలుగానే ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల ఏంటి కుటుంబాలు చిన్న చిన్న కుటుంబాలుగా, చిన్న చిన్న కుటుంబాలుగా ఏంటి ఏమవుతున్నాయండి, విడిపోతూ విడిపోతూ ఇంకా అనేక ప్రాంతాల్లో వారు సెటిల్ అవుతూ ఉన్నారు. అయితే మీరు ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఒక చెట్టు పచ్చగా ఉండాలి అంటే దాని చుట్టూ ఏముండాలి? కొమ్మలు ఉండాలి. జాగ్రత్తగా వినాలి. ఒక చెట్టు పచ్చగా ఉండాలి అంటే, ఫలాలు రావాలి అంటే ఆ చెట్టు చుట్టూ కొమ్మలు కరెక్ట్గా ఉండాలి.
కొమ్మలను మోసే బరువు బాధ్యతగా దాన్ని మ్రాను అంటారు. సైన్స్ భాషలో కాండం, అది చాలా దృఢంగా ఉండాలి. ఈ కాండము, ఈ మ్రాను ఎప్పుడైతే దృఢంగా బలంగా ఉంటుందో ఆ కొమ్మలు ఏమిటి ఆ చక్కగా కాస్తాయి. ఆ కొమ్మలు బట్టి చక్కటి ఆకులు వస్తాయి, ఆకులు బట్టి చక్కటి ఫలాలు వస్తాయి. కనుక ప్రియుల, ఒక చెట్టు పచ్చగా ఉండాలంటే దాని మ్రాను బలంగా ఉండాలి, దానికి కొమ్మలు ఉండాలి. అప్పుడు ఆకులు కాస్తాయి, పళ్ళు కాస్తాయి. అలాగే ప్రియుల, ఒక కుటుంబం కూడా అభివృద్ధి చెందాలి అంటే, ఒక కుటుంబము విలువైన కుటుంబంగా ఉండాలి అంటే, ఒక కుటుంబానికి ఘనత రావాలి అంటే ప్రియుల, ఆ కుటుంబంలో నేను ప్రధానమైనటువంటి పాత్రలో భార్య భర్త వీరిరువురు కూడా ఎలా ఉండాలంటే బలంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చెప్దామా? హల్లెలూయా. ఏంటి ఈ కుటుంబానికి ఏంటి ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే భార్య భర్త. వీరు బలంగా ఉండాలి, వీరు దృఢంగా ఉండాలి. అప్పుడు వారి ద్వారా వచ్చినటువంటి కొమ్మలు ఏంటి ప్రియరా, ఏంటి చక్కగా నిలబడతాయి. కొమ్మలు నిలబడితే చక్కటి ఆకులు, చక్కటి ఫలాలు కాస్తూ ఉంటాయి. కనుక ప్రియరా, ఒక కుటుంబము ఏంటి వర్ధిల్లాలి అంటే, ఒక కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే, ఒక కుటుంబము విస్తరించాలి అంటే ఆ కుటుంబంలో భార్య భర్తలు ఇద్దరు కూడా చాలా బలంగా ఉండాలి. ఏంటి ఒక కాండము, ఈ మ్రాను సన్నగా ఉందనుకోండి, దానికి కొమ్మలు కాస్తాయా? ఆ కొమ్మలు కాయవు. కొమ్మలు ఎక్కువ కాసాయి అనుకోండి, మ్రానులో బలము లేకపోవడం బట్టి ఆ చెట్టు ఏమైపోతుంది? కూలిపోతుంది అక్కడికక్కడే. కాబట్టి ఏంటి మ్రాను ఎప్పుడు బలంగా ఉండాలి, మ్రాను ఎప్పుడు వీక్గా ఉండకూడదు, మ్రాను ఎప్పుడు కూడా సన్నగా ఉండకూడదు. మ్రాను అనేది చాలా బలంగా ఉండాలి, చాలా దృఢంగా ఉండాలి. అప్పుడే ఆ చెట్టు నిలబడుతుంది, ఆ చెట్టుకు చక్కటి కొమ్మలు కాస్తాయి, ఆ చెట్టుకు చక్కటి ఫలాలు వస్తాయి. ప్రియా, బైబిల్ గ్రంథంలో అటువంటి కుటుంబం ఒకటి ఉంది. ఆ కుటుంబం గురించి ఈ రాత్రి కాల సమయంలో మనము ధ్యానం చేద్దాం.